Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. ఈరోజు కొబ్బరి బూరెలు వండుతున్నానండి. ఒక 6 కొబ్బరికాయలు కొట్టేసి శుభ్రంగా కోరేసి దాంట్లో తీసుకుని, కొబ్బరి కూర ఎంత ఉందో అంత 3 వంతులు బెల్లం, ఒక వంతు పంచదార. శుభ్రంగా బెల్లం, పంచదార, కొబ్బరి కూర అంతా కలిసిలాగా శుభ్రం కలిపేసుకుని అడుగంటకుండా కలుపుకుని ఒక కప్పు వాటర్ పోయాలి. ఒక కప్పు వాటర్ పోస్తే అది బెల్లం అంతా పాకం వస్తుంది. పాకం వచ్చిన తర్వాత శుభ్రంగా ఉడికేదాకా కలుపుకుంటూ ఉండాలి, అడుగు అంటకుండా. కొబ్బరి కూర మాడిపోతుంది. అదంతా శుభ్రం కలుపుకుంటూ ఉండి అలా దగ్గరుండి సిమ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టేస్తే మాడిపోతుంది. చూడండి, అలా దగ్గరికి వచ్చేస్తుంది అన్నమాట. పాకం కుదిరిన దాన్ని బట్టి బూరు కూడా నిల్వ ఉంటుంది. ఉండ అయ్యేదాకా కలుపుకోవాలి. అలాగా ఉండ అయ్యాక ఉండ అయిందో లేదో చూసుకుని, పాకం వచ్చిందో లేదో చూసి, అది అయిన తర్వాత 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. అదంతా శుభ్రం కలిపి సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి బాగా కలపాలి. పాకం ఏమాత్రం ముదిరినా బాగోదు బూరె, అసలు గట్టిపడిపోతుంది. పాకాన్ని బట్టి టేస్ట్ ఉంటుంది. చూడండి, ఒక స్పూను యాలకి పొడి అది కూడా వేసిన తర్వాత శుభ్రం కలిపి చూడండి, ఎంత జాగ్రత్తగా కలుపుతా ఉన్నా సరే ఎలాగ అంటుకుపోతుంది. ఒక అర స్పూన్ మిరియాల పొడి అది కూడా వేసిన తర్వాత శుభ్రం కలపాలి. పాకం దగ్గరికి వచ్చేసింది కదా, ఇక ఉండ ఇలాగా చూడండి, అలా ఉండ అయితే పాకం అయిపోయినట్టు అనమాట గట్టిగా. అదో దాంట్లో తీసేసుకుని చల్లారి పెట్టేసుకుని ఉండలు చుట్టేసుకోవాలి. గ్లాసు పప్పు గ్లాసున్నర బియ్యం పోసుకుని 4 గంటలు నానాలండి. అది నానిన తర్వాత శుభ్రం కడిగేసుకుని మిక్సీ పెట్టేసుకుని దోశల పిండిలాగే సేమ్ దోశల పిండి పదులాగే మిక్సీ పెట్టేసుకుని పక్కన పెట్టుకుని 4-5 గంటలు నానాలి. ఎక్కువ నానింది అనుకోండి పులిసిపోయి బూరి అంతా నూనె లాగేస్తుంది. కొబ్బరి నూజు అంతా చల్లారిపోయిందండి. చల్లారిపోయాక బూరి ఎంత వేస్తామో అంత మనకు సరిపడే సైజు అలా ఉండలు చుట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. పిండి రెడీ అయింది కదండి. ఆ పిండిలో ఒక్కో ఉండ వేసుకుని చూడండి, 1 కేజీ ఆయిల్ పోసుకుని ముగుట్లో అది బాగా కాగిన తర్వాత కొంత పిండి వేసుకుంటే తెలుస్తుంది కదా నూనె కాగిందో లేదో. దాన్ని బట్టి ఒక్కో బూరి తీసి వేసేసుకోవచ్చు అందులో.
చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా బూరి కరకరలాడుతుందండి. ఇలా వండుకుంటే మెత్త మెత్తగా ఉండదు. ఈ 10 రోజులు ఉన్నా బూరి ఒకేలా ఉంటుంది. కొన్నాళ్ళు ఉండి బీసిపోయి అలా ఉండదు. సోయా ఆడించి బియ్యం ఆడించి అది అయితే బీసిపోతుంది బూరి. అలా ఇష్టమైన వాళ్ళు అలా వండుకోవచ్చు. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో మీకే తెలుసు. చూడండి, అలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపించి తీసేసుకోవాలి ఒక్కోటి. ఒకదానికొకటి అంటిపోకుండా జాగ్రత్తగా తీసుకోవాలి ఒక్కోటి. చూడండి ఎంత బాగున్నాయో. చూస్తేనే ఎంత బాగున్నాయి, తింటే ఇంకెంత బాగుంటాయో.